Welcome to news focus. నేను మీ స్వా.
కొండను త్రవ్వేసి గ్రావెల్ అమ్ముకుని లక్షాధిపతులవుతారు కొంతమంది. మొత్తం చదునైన తర్వాత ఆ ప్రాంతంపై డేగ కన్ను పడుతుంది మరికొందరికి. ఇంకేముంది, ఆ ప్రాంతంలో ఫెన్సింగ్ వేసేసి మాది అంటారు. ఏంట్రా బాబు, ఎవరిచ్చారు ఈ స్థలం మీకు అని అడిగితే ఎప్పుడో గాంధీ గారి టైంలో మా తాతలు ముత్తాతలు కొన్నారని వినేందుకు హాస్యాస్పదంగా చాలా విడ్డూరంగా బుకాయిస్తారు. ఇది నిత్యం జరుగుతోంది మన శ్రీకాకుళం జిల్లా పలాసలో. రీసెంట్గా పలాస కోసగింపురం గ్రామం సమీపంలో జగనన్న కాలనీ వద్ద గల కొత్త సర్వే నంబర్ నూట యాభై ఒకటిలో గల కొండను గతంలో గ్రావెల్ మాఫియా కొండ సగం భాగాన్ని జేసీబీలతో త్రవ్వి గ్రావెల్ అమ్ముకోగా నేడు ఆ చదును కాబడ్డ ప్రాంతంపై ఓ ఆసామి కన్ను పడింది. అంతే, ఇంకేముంది, సుమారు ఒక అరవై సెంట్లు గల ప్రాంతంలో సిమెంట్ పోల్స్లో బౌండరీ ఏర్పాటు చేసేశారు. ఇదే విషయమై పలాస రెవెన్యూ అధికారులను అడగగా తాము ఆ ప్రాంతాన్ని ఎవరికీ కేటాయించలేదని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అధికారులు చెబుతుండగా తమ కాలనీకి శ్మశాన వాటికకు అదే ప్రాంతంలో స్థలం ఇస్తామని గత ప్రభుత్వ హయాంలో మాటిచ్చారని, కానీ నేడు ఎవరో వచ్చి మొత్తం స్థలాన్ని కైవసం చేసుకుని ఫెన్సింగ్ వేయడం ఏంటని, సుమారు రెండు వేల ఐదు వందల కుటుంబాల పరిస్థితి ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. జగనన్న కాలనీ వాసులంతా ఏకమై ఆ ప్రాంతానికి చేరుకొని సమస్యాత్మక ప్రదేశాన్ని పరిశీలించేందుకు వచ్చిన రెవెన్యూ అధికారులను నిలదీశారు. ఏది ఏమైనా సిమెంట్ పోల్స్తో బౌండరీ వేసుకున్న వారిపై చర్యలు తీసుకుని తమకు శ్మశాన వాటికకు కేటాయిస్తామన్న స్థలాన్ని చూపించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
నా పేరు స్వప్న అండి. నేను జగనన్న కాలనీలో ఉంటాను. మాకు ఇక్కడ అన్ని వసతులు అన్నీ జగనన్న ప్రభుత్వం ఉండేటప్పుడు మాకు అన్నీ ఇవ్వడం జరిగింది. కానీ మాకు శ్మశాన వాటిక అనేది ఆ టైంలో చూపిస్తామన్నారు, మాకు ఇప్పుడు చూపించలేదు. ఇప్పుడు దానికోసమనే మేము ఫైట్ చేస్తున్నాము. మాకు ఇచ్చే ప్లేస్లోన వేరే వర్గాల వాళ్ళు వచ్చి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారనమాట. మాకు ఇప్పుడు మాకంటూ మాకు కావాలి కదా అని మేము ఫైట్ చేస్తున్నాము. ఏదో ఒక రకంగా మా ఉండే రెండు వేల ఎనిమిది వందల ఇల్లులకి శ్మశాన వాటిక కంపల్సరీ కావాలి కాబట్టి గవర్నమెంట్కి కానీ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కానీ ఎవరికి కానీ కలెక్టర్ వరకు వెళ్ళినా సరే పర్వాలేదు, మేము వెళ్ళి ఫైట్ చేస్తాం వాళ్ళతో. మాకు ఖచ్చితంగా శ్మశాన వాటిక కావాలి. దాన్ని ఇచ్చేంత వరకు మేము ఉండే వాళ్ళు ఎవరు కూడా క్షమించి అంటే చేస్తూనే ఫైట్ చేస్తూనే ఉంటాము. పరిస్థితి అంటే ఇది తెలియదు సార్ మాకు. ఈ ప్లేస్ అయితే మాకు కేటాయించామని చెప్పారు. ఇది సడన్గా వచ్చి మేము ఇప్పుడు చూసే టైంకి వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఖచ్చితంగా దీని మీద మాకు పెద్దలు అందరూ మా తరపున కొంచెం మాట్లాడతారని, మీడియా తరపున అందరి తరపున మాకు హెల్ప్ చేస్తారని.
కోరుకుంటున్నాం సార్.
నా పేరు శ్రీదేవి అండి. అందరికీ నమస్కారము. ఇక్కడ మాకేంటంటే జగనన్న కాలనీ అని చెప్పించి ప్రతి పేదోళ్ళకి ప్రతి ఒక్కరికి రెండు వేల ఎనిమిది వందల ఇల్లులు కేటాయించారు. ప్రతి సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఎవరైనా చనిపోతే ఇక్కడ మాకు శ్మశానం అనేది ఏర్పాటు చేశారు. మేము చూసేసరికి ఎవరు కబ్జా చేశారో తెలియదు. దానికోసం మేము ఫైట్ చేస్తున్నాము. దానికి మాకు న్యాయం.